హలో ఫ్రెండ్స్, నమస్తే. మూడు కోట్ల ఇల్లు ప్రకటించిన కేంద్రం PMAY మీకు వర్తిస్తుందా? PMAY గ్రామీణ పట్టణ ప్రాంత ప్రజలకు ఇటీవలే శుభవార్త చెప్పింది కేంద్ర ప్రభుత్వం. పేదలకు పక్క ఇల్లు కట్టించేందుకు సీఎం పిఎం ఆవాస్ యోజన పథకంలో భాగంగా మరో మూడు కోట్ల ఇల్లు నిర్మించాలని నిర్ణయించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్ర కేబినెట్ కొలువుదీరాక జరిగిన తొలి సమావేశంలో దీనికి ఆమోద ముద్ర పడింది. అర్హులైన పేదలకు ప్రాథమిక సౌకర్యాలతో ఇల్లు నిర్మించి ఇచ్చేందుకు కేంద్రం రెండు వేల పదిహేను పదహారు నుంచి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అమలు చేస్తుంది. గత పదేళ్ళలో నాలుగు పాయింట్ రెండు ఒకటి కోట్ల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి అర్హులైన పేదలకు అందించింది. అయితే ఇప్పుడు మరో మూడు కోట్ల ఇల్లు నిర్మించి ఇవ్వాలని నిర్ణయించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న ఇతర పథకాలను సమ్మిళితం చేసి మరుగుదొడ్లు, ఎల్పిజి కనెక్షన్, కరెంటు, తాగునీటి సరఫరా వంటి సౌకర్యాలు కల్పిస్తారు. భారతదేశంలో ఏ ప్రదేశంలో పక్కా ఇల్లు లేని వారు PMAY కింద వడ్డీ రాయితీ రుణం పొందేందుకు అర్హులు. ప్రభుత్వ హౌసింగ్ పథకం ప్రధానమంత్రి ఆవాస్ యోజనను రెండు భాగాలుగా విభజించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్, ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ లేదా రూరల్గా పేర్కొన్నారు. అర్బన్ యోజన ద్వారా లోన్ పొందిన వారికి వడ్డీలో రాయితీ లభిస్తుంది. మూడు లక్షల కుటుంబ వార్షిక ఆదాయం ఉన్న ఈడబ్ల్యూఎస్, మూడు నుండి ఆరు లక్షల ఆదాయం ఉన్న ఎల్ఐజీ కుటుంబాలు, ఆరు నుండి పన్నెండు లక్షల ఆదాయం ఉన్న మధ్యతరగతి గ్రూప్ వన్ కుటుంబాలు, పన్నెండు నుండి పద్దెనిమిది లక్షల వార్షిక ఆదాయం ఉన్న మధ్యతరగతి గ్రూప్ టూ కుటుంబాల వారు అర్హులు. క్రెడిట్ లింక్ సబ్సిడీ స్కీమ్ ద్వారా అన్ని వర్గాల వారికి వడ్డీ రాయితీ అందిస్తుంది. అర్హులైన పట్టణంలో నివసించే పేదలకు ఇల్లు నిర్మాణం మెరుగుపరచుకోవడం, గదులను విస్తరించడం వంటి పనులకు గృహ రుణాలను వడ్డీ రాయితీతో పొందొచ్చు. అయితే మరోవైపు గ్రామీణ ప్రాంతాల వారికి అయితే సామాజిక ఆర్థిక కులగణన రెండు వేల పదకొండు అనుసరించి గ్రామ సభలు ధృవీకరించిన వారిని పిఎం ఆవాస్ యోజన పథకానికి ఎంపిక చేస్తారు. నిరాశ్రయులు, పక్కా ఇల్లు లేని కుటుంబాల వారికి ప్రాధాన్యత ఇస్తారు. అలాగే కుటుంబ సభ్యులు పదహారు నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ మధ్య వయసు గల పురుషుడు లేనివారు, కుటుంబంలో పదహారు నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య పురుషుడు లేకుండా ఒక స్త్రీ, కుటుంబ పెద్దగా ఉన్నప్పుడు ఇరవై సంవత్సరాలకు పైబడి చదువుకున్న వ్యక్తి లేని కుటుంబాలు, దివ్యాంగుడైన వ్యక్తి ఉండి సంపాదన సామర్థ్యం ఉన్న వ్యక్తి లేని కుటుంబాలకు రోజువారీ ఆదాయంతో జీవించే భూమి లేని కార్మికులకు ప్రాధాన్యత ఇస్తారు. మీరు PMAY కింద వడ్డీ రాయితీ తీసుకునేందుకు అర్హులైతే మీ బ్యాంకు నేషనల్ హౌసింగ్ బ్యాంక్ నుంచి మీ రుణం కోసం క్లెయిమ్ చేస్తుంది. గరిష్టంగా పన్నెండు లక్షల వరకు లోన్ పొందొచ్చు. వార్షిక వడ్డీలో మూడు శాతం రాయితీ వస్తుంది. ఉదాహరణకు ఎనిమిది లక్షల లోన్ లభిస్తే రెండున్నర లక్షల వరకు రాయితీ లభిస్తుంది. ఈ మొత్తాన్ని లోన్ నుంచి ముందస్తుగా తగ్గించవచ్చు. అంటే ఐదున్నర లక్షలకు మాత్రమే ఈఎంఐ చెల్లించాల్సి ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఇల్లు కట్టుకున్న కేంద్రం ఒకటిన్నర లక్షలు ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు సైతం మరికొంత అందిస్తాయి. గ్రామీణ ప్రాంతాల్లో పూర్తి ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తాయి. హలో.